ప్రియ విశ్వాసులకు లోకరక్షకుడైన యేసుక్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నామంలో దీవెనలను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇండియా నుండి మలేషియా ప్రాంతం వచ్చాము. చర్చిలో దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు ఈ కృపను అనుగ్రహించాడు. దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. కీర్తన గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనం భాగాన్ని చదువుకుందాం. వారి ధాన్య ద్రాక్ష రసములో విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. మనిషి సంతోషాన్ని కోరుకుంటూ ఉంటాడు. ఆ సంతోషము తాత్కాలికమైనప్పటికీ కూడా అది అతనికి తృప్తిని అనుగ్రహిస్తూ ఉంటుంది. ఆ సంతోషము కోరుకునేటువంటి స్థలము మానవుని యొక్క హృదయం. ఈ విషయంలో ఇశ్రాయేలీలు గొప్ప సంతోషాన్ని, అధికమైన లేక అత్యధికమైనటువంటి సంతోషాన్ని వారి మనసులో వారు పొందుకున్నట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇశ్రాయేలీలు వారు చాలా వరకు పాలు తేనెలు ప్రవహించేటువంటి స్థలంలో గొప్ప సంపాదన కలిగి అందులో వారు అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి వారిగా చూస్తూ ఉన్నాం. వారు కలిగి ఉండి సంపాదించినటువంటి దేనిలో లేనటువంటి సంతోషం వారు ప్రత్యేకంగా దేవుని నుండి వచ్చేటువంటి సంతోషాన్ని వారు అనుభవిస్తూ ఉన్నారు. ప్రాముఖ్యంగా యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము. వారు సంతోషించడానికి కారణం ఏంటంటే దేవుని యొక్క సన్నిధి వారి మీద ప్రకాశించి వారి హృదయాలను సంతోషంగా ఉంచి ఆ సంతోషాన్ని వారికి గొప్ప తృప్తిని అనుగ్రహించేటువంటిదిగా ఉన్నది. కాబట్టి ఈ సంతోషాన్ని పొందే విషయంలో వారు చేసినటువంటి ఒక మంచి పని ఏంటంటే భయం నుండి పాపము చేయకుండా జీవించారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపము వలన వచ్చు జీతము మరణము. కనుక ఇశ్రాయేలీయుల యొక్క జీవితంలో ఆ పాపము ద్వారాగా వచ్చేటువంటి మరణ భయాన్ని ఆలోచన చేస్తూ వారు పడకల మీద పడుకుంటూ ఉన్నటువంటి తరుణంలో దేవుని యొక్క వాక్యాన్ని వారి హృదయంలో నెమరవేసుకుంటూ పాపము చేయకుండా జీవించేటువంటి ప్రయత్నం చేస్తూ వచ్చారు. అందుకే పాపము చేసేటువంటి విషయంలో భయపడుతూ ఉన్నారు. కనుక వారి యొక్క నిర్దోషమైనటువంటి మనసును బట్టి దేవుని యొక్క సన్నిధి వారి మీద ఉదయించటం వారి యొక్క మనసును అధికమైనటువంటి సంతోషంలోనికి నడిపించింది. అందుకని వారు అన్నారు, ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషము కంటే దేవుని యొక్క సన్నిధి వారి హృదయాలలో ఉదయించినప్పుడు వారు అత్యధికమైనటువంటి సంతోషాన్ని కలిగి జీవిస్తున్నారు. కాబట్టి మనం కూడా ఈ సమయంలో దేవుని యొక్క సంతోషాన్ని మన మనసులో కలిగి ఉండాలి అని అంటే, మనం కూడా పడకల మీద ఉన్నప్పుడు దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుంటూ పాపము చేయకుండా దేవుని యొక్క సన్నిధి నా మీద ఉదయించాలి, నాలో నూతనమైనటువంటి సంతోషాన్ని పుట్టించాలనేటువంటి ఆలోచనలకు వచ్చి దేవుని దగ్గర నుంచి కోరుకుందాం. ఈ చిన్న మాటలను ముగిస్తూ దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం మనం. పరిశుద్ధులైన తండ్రి, మీ నామానికి స్తోత్రాలయ్యా. ఇచ్చిన ఈ సమయంలో మీ మాటలు పంచుకొని మీ వాక్య ప్రకారము దేవుని యొక్క సన్నిధితో మేము నింపబడటానికి, అధికమైనటువంటి సంతోషం మేము కలిగి ఉన్న దానికంటే కూడా పొందుకోవడానికి నడిపించమని, విన్న వాక్యాన్ని బట్టి విన్నటువంటి ప్రతి వారిని దీవించండి. నాతో పాటు వచ్చినటువంటి నాయన మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని మరలా క్షేమంగా వెళ్ళేంత వరకు మీ కృప మాకు తోడై ఉంచమని, విన్న వాక్యాన్ని బట్టి ప్రతి నీ బిడ్డ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడానికి కృపను అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాను మా తండ్రి. ఆమేన్.